ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. Praise lord. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రభు దగ్గర ప్రార్థిస్తూ ఆ దేవుడు మిమ్మలను ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎందుకు ఈ సమయానికి మరలా మీ ఎదుటికి వచ్చాను అంటే, ఈరోజు మీ అందరితో నా సాక్ష్యాన్ని పంచుకోవాలని ఇష్టపడుతున్నా. పరిశుద్ధ గ్రంథ లేఖన భాగంలో కీర్తనలు నూట మూడో కీర్తన మొదటి రెండు వచనాల్లో, కీర్తనలు నూట మూడో కీర్తనలో చాలా స్పష్టముగా వ్రాయబడింది. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరిచిపోయే వ్యక్తులముగా మనమెన్నడూ ఉండకూడదు. దావీదు జీవితంలో దేవుడు చేసిన మేలులను బట్టి, ఉపకారములను బట్టి, అయ్యా నేను నీ మేలును మరిచిపోను, నీకెంతైనా కృతజ్ఞుడనే నేను అన్నట్లు దావీదు మాట్లాడినట్లు ఈ రోజున ఆయన చేసిన ఉపకారాలను ఎన్నడూ కూడా మనము మరిచిపోయే వ్యక్తులముగా ఉండొద్దు అని తెలియచేస్తూ నా సాక్ష్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. చాలామంది అడుగుతున్నారు మీ సాక్ష్యం కూడా చెప్తూ బాగుంటుంది అని. పండితాపురం అనేటువంటి గ్రామంలో నేను పుట్టాను. మా నాన్నగారు వాళ్ళు ఏడుగురు అన్నదమ్ముళ్ళు, ఇద్దరు ఆడపడుచులు వారికి. మరి మా కుటుంబం చాలా పెద్ద ఫ్యామిలీ. అలాగే నాన్న వ్యవసాయం పని చేస్తూ ఉండేవాళ్ళు, అమ్మ కూడా అదే పనిలో కంటిన్యూ అవుతూ ఉండేవాళ్ళు. అలాగే మరి అమ్మ గుండె జబ్బుతో బాధపడుతున్నటువంటి సందర్భాలలో అమ్మగారు మందిరానికి వెళ్ళడానికి ప్రభు సహాయం చేశాడు. మా చిన్నమ్మ కూడా, ఆమె కూడా గొంతు చుట్టూ ఇరవై నాలుగు గడ్డలు, క్యాన్సర్ గడ్డలు అయినప్పుడు మందిరానికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు తాను కూడా బాగుపరచబడింది. ఆ సాక్ష్యాన్ని బట్టి, ఆ మాటలను బట్టి మా అమ్మగారు కూడా చర్చికి వెళ్ళటం ప్రారంభించింది. మందిరానికి వెళ్ళిన తర్వాత దేవుడు అమ్మని బాగు చేశాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అమ్మ పేరు పిచ్చమ్మ. ఎందుకు పిచ్చమ్మ అంటే, తనకంటే ముందు పుట్టిన వాళ్ళు చాలామంది చచ్చిపోతున్నారని ఇది పిచ్చిది పిచ్చమ్మ అని పిలుద్దామని అనటం వలన బ్రతికింది అని చెప్పని అంటా ఉంటారు. కానీ ఎప్పుడైతే అమ్మ జీవితంలో దేవుడు కార్యం జరిగించాడో, తన ఆయుష్కాలం పొడిగించబడి పదిహేను సంవత్సరాలు హిజ్కియాకు ఆయుష్ పొడిగించినట్లు దేవుడు అమ్మకు ఆయుష్ని ఇచ్చాడు. ఆ తర్వాత పిచ్చమ్మ కాస్త దీనమ్మగా దేవుని కొరకు పాడటానికి, దేవుని సన్నిధిలో దావీదు వలె నాట్యం ఆడేటువంటి తన వ్యక్తిగత జీవితాన్ని తాను కలిగి ఉంది. అమ్మ వాళ్ళ ఆత్మీయ తండ్రి పండితాపురం డేవిడ్ అయ్య గారు, కుమారి గారు, వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈ విధంగా ఉండిపోయినటువంటి సందర్భంలో ఇలా ఉంది మా కుటుంబం. ఆ టైంలో దేవుడు నన్ను పట్టుకున్నాడు. చిన్న వయసు నుండే దైవభక్తి ఎన్నడూ ఎక్కడా తొలగిపోయినటువంటి సందర్భాలు లేవు. చిన్న చిన్న బాల్యంలో, యవ్వన వయసులో, అటువంటి ఏవో ఆ ప్ర సమయములలో ఉన్నటువంటి సందర్భములలో నా స్నేహితుడు అనేటువంటి దావీదు అనేటువంటి వాడు ఉండేవాడు. వాళ్ళ నాన్నగారు కూడా మరి కడుపులో ఐదు గడ్డలైనప్పుడు చచ్చిపోతాడనుకున్నప్పుడు మందిరానికి వెళ్ళాక వాళ్ళ నాన్నగారు బాగుపడ్డాడు. అలా వాడు నాకు ఫ్రెండ్ కాబట్టి వాడితో పాటు నేను అప్పుడప్పుడు ప్రార్థనకు వెళ్ళటం, దేవుడు నాతో మాట్లాడడం, ఇలా జరుగుతున్నటువంటి సందర్భంలో పదహారు సంవత్సరాల వయసుకే నేను రక్షణ మారుమనసు బాప్తీసం తీసుకోవడం ఇష్టపడ్డాను. మన కాంపెల్లి చెరువు దగ్గర ఆన్లైన్ ప్రేయర్కి వెళ్ళాం కామేపల్లి అయ్యగారులతో, ఆత్మీయ తండ్రి తల్లితో. వచ్చే టైంలో నేను అడిగాను, ఆ టైంలో లేదబ్బాయి బట్టలు కూడా లేవు ఎందుకు అని చెప్పని అన్నారు. లేదయ్యా తీసుకోవాలని దేవుని ఆత్మ నన్ను ప్రేరేపిస్తుందని అన్నప్పుడు ఆ పదహారు సంవత్సరాల వయసులో ఎవరు చెప్పలేదు, నన్ను ఎవరు ప్రోత్సహించలేదు. తీసుకోవటం, రక్షించబడటం దేవుడు సహాయం చేశాడు. అలాగా నా వ్యక్తిగత కుటుంబ జీవితంలో కొన్ని శోధనలు, శ్రమలు, ఆర్థిక పరమైన విషయాలు, అలాగే మరి నా ఐదు సంవత్సరాల వయసులో అమ్మ చనిపోయారు, ప్రభు నందు నిద్రించారు. చాలా విషాదకరమైన పరిస్థితి చిన్న వయసులో. అలాగే మరి ఎనిమిది సంవత్సరాల వయసులో నాన్నగారు కూడా చనిపోయారు. మా కుటుంబం అంతా చాలా చెల్లా చెదురులైపోయింది. మేము కూడా మమ్మల్ని చూసేవాళ్ళు లేక అవస్థ పడుతూ ఆ ఉన్నటువంటి టైంలో అక్క మరి చాలా అన్నయ్యను నన్ను అత్తగారింటి దగ్గర నుంచి వచ్చి ఇక్కడే ఉండి మా కోసం మమ్మల్ని చూసుకోవటం జరిగింది. అక్కకు చాలా కృతజ్ఞత చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ విధంగా ఉన్నటువంటి టైంలో దేవుడు ఆయన పని చేయాలనేటువంటి ఆలోచన, అమ్మ ఎప్పుడు ఇంట్లో ఉన్న ఇద్దరు, మరి మేము ముగ్గురం, అక్క, అన్నయ్య, చిన్నవాణ్ణి నేను. అమ్మ ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేదట. చిన్నోడు కొంచెం అమాయకుడుగా ఉంటాడు, నాయనా నీ సేవలో వాడుకో, మరి నాకు ఆరోగ్యం సరిగా లేదు కదా, నీ సేవలో వాడుకో, మంచి ప్రార్థనా పరుడవ్వాలి.
ఇదిగో నీ సేవలో వాడుకో, అవసరమైతే సేవ చేయాలి నా చిన్న కొడుకని అమ్మ ఎప్పుడు తన ప్రార్థనలో ప్రార్థిస్తూ ఉండేదట. అమ్మతో ఉన్న వాళ్ళందరూ చెప్తూ ఉండేవాడు. ఇలా ఉన్నటువంటి సందర్భాల్లో దేవుడు మరి నా ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరుస్తూ క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని విని పాటలు పాడుతూ ఆరాధిస్తూ హృదయపూర్వకంగా ఉన్నటువంటి టైములలో దేవుడు నన్ను దర్శించాడు. అంతేకాదు, బైబిల్ కాలేజ్ చేయాలనేటువంటి ఆశ నేను కలిగి ఉన్నాను. మరి మణుగూరు వెళ్ళటం జరిగింది దైవజనుల ద్వారా. బిషప్ తండ్రి గారు ఆ రోజు ఒక మీటింగ్లో మేము చూసినప్పుడు, యవనస్తుడు పిల్లోడు ఏం చేస్తున్నాడు, ఖాళీగా ఉన్నాడా, అయితే కొంచెం భక్తి కలిగిన వాడిగా ఉన్నాడు, బైబిల్ కాలేజీకి పంపించండి అని చెప్పినప్పుడు రావటం జరిగింది. అక్కడ దాదాపు రెండు సంవత్సరాలు, నాలుగు మూడు సంవత్సరాల వ్యవధిలో బైబిల్ కాలేజ్ చేయడానికి, అలాగే ఎక్స్పీరియన్స్ కోసం పరిచర్య కూడా చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ తర్వాత కొన్ని శ్రమలు, బాధలు, కష్టాలు చూసినప్పుడు అమ్మ వద్దులే, మనం పడలేము ఇదంతా ఎందుకు అని చెప్పని నేను అనుకోవటం జరిగింది. కానీ దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. ఆయన ప్రణాళికలు నా మీద ప్రభు ఉంచాడు. ఆయన కనుదృష్టి కూడా నా మీద ఉందేమో మేబీ బహుశా. అందుకే దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. బైబిల్ కాలేజ్ అయిపోయిన తర్వాత చాలా శ్రమలు, శోధనలు ఎన్నో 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 అన్నిటిని తట్టుకుని నిలబడటానికి దేవుడు సహాయం చేశాడు. అంతేకాదు, ఆయనకేమిచ్చి కూడా రుణాన్ని తీర్చలేను. దేవుడు ఎప్పుడైనా ఆయన గొప్పవాడు. తర్వాత మరి ఇంటికి వెళ్ళిన తర్వాత బైబిల్ కాలేజ్ అయిపోయి వెళ్ళిన తర్వాత సేవ చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. దేవుడు నా దేహంలో ఒక ముళ్ళు పెట్టాడు, మరణపు ముళ్ళు అనుకోవాలి అది. ఎందుకంటే నేను చెప్పిన మాట వినట్లేదు, సేవ చేయట్లేదు, లోబడట్లేదు, దర్శనానికి లోబడట్లేదు. ఆసక్తి ఉంది, భయం ఉంది, భక్తి ఉంది, ఎక్కడ తప్పిపోయినటువంటి సందర్భాలు లేవు. కానీ సేవ అనేసరికి కొంచెం ఆటంకంగా ఉండి మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఎవరూ లేరు. మన వెనక ముందు కూడా ఎవరు ఈ దైవ సన్నిధికి అలవాటు పడిన కుటుంబాలు లేవు కనుక నేను సంధాయించాను. చే వెళ్ళలేను అనేటువంటి అనుకూల టైంలో దేవుడు నన్ను మొత్తటం జరిగింది. ఆ టైంలో నేను చనిపోయేటువంటి దశలోనికి వెళ్ళిపోయాను. అలా అయితే కానీ నేను వినలేదు దేవుని మాట. అప్పుడు తీర్మానం చేసుకున్నాను, ప్రభువా నన్ను రక్షించి కాపాడి స్వస్థపరిస్తే నువ్వు చూపించిన ప్రాంతానికి వెళతాను, సేవ చేస్తానని దేవునికి మాట ఇచ్చాను. ఆ మరుక్షణమే మరి డాక్టర్లు నా రిపోర్ట్లు చూసి, మొన్నొచ్చింది చూపించుకుంది ఇతడేనా, అన్నీ బాగున్నాయి అని చెప్పటం జరిగింది. అంతకుముందేమో ఇతడు చనిపోతాడు రోజుల మీదనే, కామెర్లు కూడా ఉన్నాయి, లివరంతా వాసిపోయింది, కిడ్నీ ఫెయిల్యూర్గా ఉన్నాడు, ఇతడు బ్రతకడు కొన్ని రోజులు అనేటువంటి డాక్టర్లు అలా చెప్పటంతో, దేవా ఇది నువ్వే కార్యం జరిగించావు, నీకు కృతజ్ఞుణ్ణి అని చెప్పి ఆ తర్వాత దేవుడు దర్శనములో చూపించిన ప్రకారం మోతే గ్రామానికి సేవకు రావటము జరిగింది. ఎన్నో కష్టాలు, నష్టాలు, ఆర్థిక పరమైనటువంటి విషయాలు, అవరోధనలు, ఉండటానికి లేదు, సంఘము లేదు. అలాంటి టైంలో ఎన్నో కష్టాలు పడ్డాం. దేవునికి ఎంతైనా రుణస్తుని, ఆయనకి కృతజ్ఞత చెల్లించాలి. దేవుడు ఈ రోజున రెండు మంచి సంఘాలను నిర్మించడానికి దేవుడు సహాయం చేశాడు. మంచి సంఘబిడలను, తల్లులను, తండ్రులను, అన్నలను, చెల్లెళ్లను దేవుడు నాకు ఇచ్చాడు. అందును బట్టి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ప్రార్థించేవారుగాను, పరిచర్య చేసేవారుగాను, యవ్వన బిడలను, మరి వృద్ధాప్యంలో ఉన్న తల్లులను, తండ్రులను ఎంతోమందిని దేవుడు నాకు, ఒక తల్లిని పోగొట్టుకున్న నాకు ఎంతోమంది తల్లిదండ్రుల యొక్క ప్రేమను, ఆప్యాయతనిచ్చాడు. అందుకు ప్రభుకి ఏమిచ్చి ఆయన రుణాన్ని నేను తీర్చలేను. ఇలా ఎన్నో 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 కార్యాలు ప్రభు నా జీవితాల్లో జరిగించాడు. అందుకే మరి నేను ఈ రోజున ఈ స్థాయిలో ఇక్కడ ఒక దైవజనుగా నిలబడటానికి కారణం బిషప్ తండ్రి గారు స్టీవెన్ గారు, అలాగే షారా స్టీవెన్ అమ్మగారు. అమ్మ రుణాన్ని తీర్చలేను. తన ప్రార్థన, తన దర్శనాలు, తన కలలు నెరవేర్చబడుతూ ఒక సేవకునిగా నన్ను నిలబెట్టింది. ఆర్థికంగా, ఆత్మ ఆధ్యాత్మికంగా, మరి సహాయకురాలుగా, అన్ని విధాలుగా నన్ను ఈ రోజున సేవకుని చేసి సేవకునిగా నిలబెట్టిన నా ఆత్మీయ తల్లికి, నాయకురాలికి నేను చాలా కృతజ్ఞుడనై ఉన్నా. ముందుగా ఆ దేవునికి ఏమిచ్చి కూడా రుణాన్ని తీర్చలేను. ఈ రోజున నాకు ఇచ్చిన బిడలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. నాకు ఇచ్చిన మంచి భార్యను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈ కృతజ్ఞత కలిగి ఉండాలనే నా పెద్ద కుమార్తె పేరు, నన్ను కన్న తల్లి పేరు, అలాగే నా నాయకురాలైనటువంటి షారా స్టీవెన్ అమ్మగారు, స్టీవెన్ అయ్య గారి పేరు కలిసేటట్లు షారోన్ ధన్య అని పేరు పెట్టడం జరిగింది. ఇలా మా పరిచర్యలు, మరి మొండికుంటలో ఒక సంఘము, మోతేలో ఒక సంఘము, ఈ విధముగా మరలా నూతనముగా మరొక చోట ప్రారంభించాలని ప్రార్థిస్తున్నాం. మరొక ప్రాంతం నుండి ఒక ఐదు కుటుంబాలు నూతనముగా మందిరానికి నడిపించబడుతున్నారు. ఈ విధముగా ప్రతి ఆదివారం మూడు ఆరాధనలు జరగాలని ప్రార్థిస్తున్నాం. బలమైన సందేశం, శక్తివంతమైన స్తుతి ఆరాధన, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు జరిగిస్తూ ఉన్నాడు. టీబీ పేషెంట్లు బాగుపడటం, మానసికమైనటువంటి బలహీనతలతో ఉన్నవారు బాగుపడటం, దయ్యాలు బాగుపడటం, శాతబడి భానుమతి శక్తులతో ఇబ్బంది పడుతున్న వారికి విడుదల, స్వస్థత ప్రార్థించినప్పుడు ఎన్నో ఎన్నో కార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలను త్రాగుబోతులు మార్చబడటం, లోకాశల్లో అటు ఇటుగా తిరుగుతున్నటువంటి ఎంతోమంది యవన బిడల జీవితాలు, ఎంతోమంది కుటుంబాలను కట్టడానికి దేవుడు ఈ రోజున అవకాశం ఇచ్చాడు, అనుమతినిచ్చాడు. అందును బట్టి నేను చాలా నా ప్రభుకి కృతజ్ఞుడనై ఉన్నాను. ఎంత స్తుతించినా, ఆయన గురించి ఎంత మీ ముందు వర్ణించినా నేను ఆయన రుణాన్ని తీర్చలేను. ఎంత చెప్పినా ఆయన గురించి కూడా ఆయన విషయాలు సరిపోవు. అన్ని గొప్ప కార్యాలు, అన్ని అద్భుతాలు ప్రభు నా జీవితంలో జరిగిస్తూ వచ్చాడు. ఇలా సేవలో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఆర్థికపరమైన విషయాలు, అవరోధనలు, కొన్నిసార్లు నిందలు, అవమానాలు, ఉపద్రవాలు, ఇవన్నీ కూడా ఎవరు మనకు దైవజనులుగా ఒక తల్లో తండ్రో లేకపోయినా ఒక ఆర్ఫన్గా, అనాథగా ఉండి అన్ని విధాలుగా దేవుని దగ్గర నడిపించబడుతూ ప్రతి విషయంలో నాయకురాలు శారా స్టీవెనమ్మ గారు, తల్లికి రుణాన్ని తీర్చలేను, ఎంతైనా కృతజ్ఞుని, సపోర్ట్ చేస్తూ, సహాయం చేస్తూ, నన్ను బలపరుస్తూ, కృంగిపోయిన టైంలో ధైర్యపరుస్తూ, మరి నా కొరకు ప్రార్థిస్తూ ఈ రోజున నన్ను ఈ స్థాయిలో ఒక దైవజనుడిగా, ఒక కుటుంబానికి మరి లేదా ఒక సంఘ కాపరిగాను, అనేకుల కుటుంబాలను కట్టే ఒక దైవజనుడిగా మరి చేయడానికి, ప్రార్థించడానికి నా పక్షముగా దేవుడు మరి ఎంతోమంది తల్లులను, తండ్రులను నిలవబెట్టాడు. అందుకు ప్రభుకి నేను ఎంతో రుణస్తుని స్తుతిస్తున్నా. ఎందుకంటే ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమని భక్తుడు దావీదు పలికినట్లు ఆయన రుణాన్ని తీర్చలేను. అందుకే ఈ రోజున మీ ముందు ఈ విషయాలు మాటలు పంచుకోవాలని ఇష్టపడుతూ మీ ముందుకు వచ్చాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చకపోతే కామెంట్ చేయండి. అంతేకాదు, నా కోసం, కుటుంబం కొరకు, సంఘాల కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీ అందరి కొరకు తప్పకుండా అనునిత్యం ప్రార్థన చేస్తాను. సమయం ఉంటే ఇంకా అనేక విషయాలు మీతో పంచుకుంటాను, షేర్ చేస్తాను. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ప్రార్థిస్తూ దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. Amen. God bless you. Praise Lord.